అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ బందర్ రోడ్ పోరంకి ప్రైమ్ లొకేషన్లో అనమాట. ఈ ప్రాపర్టీ ఎడ్యుకేషన్స్ పరంగా కానీ, మెడికల్స్ పరంగా కానీ, హాస్పిటల్స్ పరంగా కానీ, స్కూల్స్కి, కాలేజెస్కి, వీటి అన్నిటికీ కన్వీనియంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్లో పోరంకి విలేజ్లో మూడు వందల ఇరవై రెండు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. మనకిప్పుడు యాభై రెండు లక్షల ఇరవై రెండు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. గజాల లెక్క చూసుకుంటే గజం పదహారు వేల రెండు వందల నూట పదిహేడు రూపాయలు అనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. దాదాపుగా ఏడు లక్షలైతే తగ్గిందనమాట. సో అసలు ఎవ్వరూ మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ బెంజ్ సర్కిల్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, బందర్ రోడ్ నుంచి రెండు వందల మీటర్ల లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. పోరంకి సాలిపేట ప్రైమ్ లొకేషన్లో మూడు వందల ఇరవై రెండు గజాల ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. హౌస్ అయితే కట్టుకోవడానికి అయితే కన్వీనియంట్గా అయితే లేదనమాట. ఈ ప్రాపర్టీ ఫ్యూచర్లో గ్రోత్ పరంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది ఆరు నెలల తర్వాత హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే కనుక గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు గమనించవచ్చండి, యాభై రెండు లక్షల ఇరవై రెండు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది ఆక్షన్లో వేలంపాట్లో స్టార్టింగ్ ప్రైస్ అనమాట. సో ఇది యాభై మూడు లక్షలు కావచ్చు, యాభై ఐదు లక్షలైనా కావచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.